హాయ్ అండి, welcome back to channel VR cooking and vlogs. నేను మీ మౌనిక, మా అత్తయ్యతో మౌనిక. అయితే ఈ రోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి mushroom pickle అనమాట. మష్రూమ్స్ తో పచ్చడిని ఎలా పట్టుకోవాలో మనం అత్తయ్య గారి దగ్గర అయితే నేర్చేసుకుందాం. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మనం చెప్పే వాల్యుబుల్ అంటే మష్రూమ్స్ తినడం వల్ల మనకి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో అన్ని మీరు తెలుసుకోండి. అండ్ అలాగే పచ్చడిని కూడా ఏ ఏ కొలతలతో ఎలా పట్టుకోవాలో కూడా మీరు పూర్తిగా తెలుసుకొని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే మన వీడియోస్ ని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో కూడా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ఇప్పుడైతే వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మన ఈ వీడియోలో చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాం. So don't skip the video. ఓకేనండి, ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. అత్తయ్య గారు మనకి ఫస్ట్ ఏం చేయాలనేది చెప్తారు.
మష్రూమ్స్ని ఎలా శుభ్రం చేస్తానో, ఎలా కట్ చేస్తానో అంతా ఈ వీడియోలో చెప్తానమ్మా, చూసి నేర్చుకో.
ఇలా ముందుగా మష్రూమ్స్ లో కొద్దిగా సాల్ట్ని వేసుకొని అప్పుడు మనం వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా వాష్ చేసుకున్నట్టయితే మనకి దానిపైన ఉన్న జిగురు, మట్టి అలాంటివన్నీ పోతాయి. అలా పోయి మనకి మష్రూమ్స్ నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా 1కి 2 సార్లు కడిగేసుకోండి. ఇలా పూర్తిగా కడిగేసుకున్న తర్వాత మనం వీటిని అయితే ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ముక్కల కింద కట్ చేసుకోండి. ఇలా మనం తీసుకున్నవి మీడియం సైజ్ కాబట్టి ఇలా 2 ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పెద్ద సైజ్ తీసుకున్న వాళ్ళు ఒక మష్రూమ్ వచ్చి 4 పీసెస్ కింద కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని క్లాత్ మీదే ఒక అరగంట వరకు పూర్తిగా ఆరనిచ్చేసేయండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా దూరం దూరంగా పీసెస్ అన్నిటిని పెట్టి పూర్తిగా ఆరనివ్వండి. అలా ఆరిన తర్వాత మనం పచ్చడి ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేయాలి. అలా స్టార్ట్ చేసుకున్నట్టయితే మనకి పచ్చడి 15 రోజులు ఉన్న పాడవదనమాట.
శుభ్రం చేసి కట్ చేస్తున్నాక ఎలా వేపుతున్నానో చూడండి. ముందు బాండి పెట్టి నూనె వేసుకుని బాండి ఎక్కిన తర్వాత ఈ మష్రూమ్స్ ఇలా వేసుకుని మొత్తం ఇలా వేసుకుని ఫ్రై చేసుకుని, నేనైతే పావు కేజీ మష్రూమ్స్ తీసుకున్నాను. ఇది ఎప్పటికప్పుడు ఫ్రెష్గా 10 రోజులకు ఒకసారి పెట్టుకుంటే బాగుంటుంది.
చూసారు కదా, అత్తయ్య గారు మనకి మష్రూమ్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నారు. మీ దగ్గర మేము తీసుకున్న మిల్క్ మష్రూమ్స్ అండి. మీకు నాటు మష్రూమ్స్ అంటే మనకి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మనకి న్యాచురల్ గా పెరిగే మష్రూమ్స్ వస్తాయి. అవి దొరికినా వాటితో కూడా మీరు పట్టుకోవచ్చు అనమాట. బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసండి అందరికి. అంటే చాలా మంది ఈ మధ్య కాలంలో ఇబ్బంది పడుతున్న ఒక సమస్య అనమాట, విటమిన్ డి లోపం అని. మనకి చాలా మంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. విటమిన్ డి లోపించడం వల్ల చాలా రకాల ఆరోగ్యాలు వస్తున్నాయి. చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు, ముఖ్యంగా లేడీస్.
అంతేకాకుండా ఈ సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు కూడా ఏంటంటే ఎక్కువగా ఏసీస్ లోనే ఉంటారు, ఎండ తగలదు. వాళ్ళకు కూడా ఇలా విటమిన్ డి లోపిస్తూ ఉంటుంది అనమాట. సో ఈ మష్రూమ్స్ లో హై విటమిన్ డి మనకి లభిస్తుంది. కాబట్టి మష్రూమ్స్ ని రెగ్యులర్ గా మనకి వీక్లీ వన్స్, కనీసం మంత్ కి 3-4 టైమ్స్ అన్నా తినేలా ప్లాన్ చేసుకోండి మష్రూమ్స్. అంతేకాకుండా ఇందులో మనకి ఫ్యాట్ కంటెంట్ అనేదే ఉండదు, తెలుసా మీకు ఆ విషయం? Low calorie food, no fat food and protein అయితే మాత్రం రిచ్ అని చెప్పను నేను. ప్రోటీన్ ఉంటుంది, చాలా తక్కువగా ఉంటుంది ప్రోటీన్ మష్రూమ్స్ లో. మినరల్స్ అయితే మాత్రం బాగా లభిస్తాయి మష్రూమ్స్ లో. సో ఇందులో మనకి B12 కూడా ఎక్కువగా లభిస్తుంది అనమాట. మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీ డైట్ లో దీన్ని కంపల్సరీగా యాడ్ చేసుకోండి. సో చూసారు కదా ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి మనకి మష్రూమ్స్ వల్ల. మీరు ఇలా పచ్చళ్ళు పట్టి హాస్టల్స్ కి వెళ్ళేప్పుడు పిల్లలకి ఇచ్చిన వాళ్ళు చక్కగా తింటారు కాబట్టి వాళ్ళకు కూడా అలాంటి లోపాలు ఏమి రాకుండా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు కూడా ఎక్కువ క్లాస్ రూమ్స్ లోనే గడుపుతూ ఉంటారు కాబట్టి మన పిల్లలకు కూడా ఇలా పచ్చడి అయితే చేసిద్దాం. మనకి మష్రూమ్స్ అయితే వేగిపోయినాయి ఏంటంటే అత్తయ్య తీస్తున్నారు, ఎంతవరకు ఎక్కువలో ఇప్పుడు చూపిస్తాను. చూసారు కదా, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వస్తే మనకి తీసేసుకోవచ్చు అనమాట.
మష్రూమ్స్ వేగిపోయిన తర్వాత కొంచెం తాలింపు వేసుకోండి. ఎల్లుల్లిపాయ, కొంచెం ఎల్లుల్లిపాయ వేగిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు. కొంచెం తాలింపు వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపేసుకొని తర్వాత స్టవ్ కట్టేసుకుంది. స్టవ్ కట్టేసిన తర్వాత వేపేసింది. సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోండి, మష్రూము ఉప్పు లాగదు. కావాలంటే మళ్ళీ వేసుకుందాం.
ఓ స్పూన్నర అయితే ఉప్పు వేస్తున్నానండి. మష్రూమ్ ఎందుకంటే ఉప్పు కారాన్ని లాక్కోతుంది, అది ఎంత ఎత్తే అంత దాన్ని పచ్చళ్ళలోనే ఉండిపోతుంది కానీ తప్ప. 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు కారం, ఒక స్పూన్నర ఉప్పు వేసి చల్లారిన తర్వాత మనం కొంచెం చల్లారిన తర్వాత ఆవు పిండి మెంతిపిండి వేయండి. వేడి మీద వేస్తే ఏమవుతుందంటే చేదు వస్తుంది అనమాట అండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఆవు పిండి మెంతిపిండి అండి. ఇది మనం ఆవకాయ పచ్చట్లను మాగాయ పచ్చట్లో చూపించాం కదండి, ఇంకా అలానే అప్పుడే మేము నిల్వ చేసుకుంటాం, అప్పుడు ఉంటాం కదండి. కొద్ది సాల్ట్ కారం వేసి నిల్వ చేసి ఉంచుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగ ఇన్స్టెంట్గా పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు పనికొస్తుంది అనమాట. నేనైతే ఇలా 2 కాయలు నిమ్మకాయలు తీసుకుని వేస్తానండి. బాగా రసం ఎక్కువ నాకైతే ఒక కాయతో సరిపోతుంది. మీకు పులుపు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉంటేనండి 10 రోజులు ఉన్న బయట ఉన్న ఏం అవ్వదు పచ్చడి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు, నాన్ వెజ్ తిన్న వాళ్ళు కూడా తింటారు పచ్చడి.
ఇలా నిమ్మరసం వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇలా వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అస్సలు మిస్ అవ్వకుండా ఈ పచ్చడిని అయితే ట్రై చేసేయండి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్తాను.
ఇదిగోండి, ఇలాగ పెట్టిన తర్వాత పెట్టగానే కూడా తినేయచ్చు. మన ఆవకాయ ఎలాగా ఏం ఊరక్కలేదు. ఇది పిల్లలకు కూడా హాస్టల్కి అది వెళ్ళినప్పుడు చేసినప్పుడు మష్రూమ్స్ కదండి, మంచిది కదా. పిల్లలకి ఎలా పెడతా ఉండండి ఇలా చేసి రెసిపీస్ చూసి ఎలా ఉందో చెప్తాను.
చాలా బాగుంది అత్తయ్య, అన్ని కరెక్ట్గా సరిపోయినాయి. మష్రూమ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ చేయొద్దు.